గిరిజా కళ్యాణం పదవ భాగం. తొమ్మిదవ భాగంలో చందు ఫ్యాక్టరీ సంగతులన్నీ బాగా పట్టించుకొని విజయవంతంగా నిర్వహిస్తూ ఉంటాడు. ఇక శేషారత్నం గారు విధించిన మూడు నెలల గడువు ఆ రోజుతో తీరిపోతుంది. చందు చందుని వదిలి గిరిజ వెళ్ళిపోవాలని భావిస్తుంది. రోజీ గురించి మొత్తం తెలుసుకుంటుంది. రోజీ గురించి చందుతో కూడా చెప్తుంది. ఇద్దరూ కలిసి తీర్మానించుకుంటారు. కథ కొనసాగుతుంది. చందు, గిరిజ నాలుగు వారాల పాటు ఉత్తరదేశం అంతా తిరిగి ఇంటికొచ్చారు. ఈ నాలుగు వారాలు ఇద్దరి మధ్య ఉన్న దూరాన్ని రూపులేకుండా మాయం చేశాయి. చందుకి ఏం కావాలో చూడటం గిరిజ వంతైతే, గిరిజని షాపింగ్ క్లాక్కుపోయి వద్దన్నా చీరలు నగలు కొనిపెట్టడం అతని పనయ్యేది. ఒకసారి గిరిజ చిరుకోపంగా అంది, ఈ లంచాలని నాకెందుకట? హతోస్మి, లంచాలా? కానుకలని అలవాటుగా భావిస్తే నేనేం చేయాలి? కానుకలెందుకట? నీ మీద నాకున్న భావం ఏమిటో నీకెలా తెలుస్తుంది? నోటితో మాటలు చాలవా? మాటలా? అతడు భుజాలు పట్టి గిరిజని దగ్గరకు తీసుకున్నాడు. గిరిజ, ప్రేమంటే ఏమిటో బాగా తెలియని చిన్న వయసులో దాని గురించి ఎంత ఎక్కువగా మాట్లాడతామో అంత తక్కువగా ఆలోచిస్తాం. అనుభవం పెరిగిన తర్వాత ప్రేమంటే అసలు అర్థమేమిటో గ్రహింపు కలిగినప్పుడు దాని గురించి ఎక్కువగా ఆలోచించి అంత తక్కువగా మాట్లాడతాం. ఆ తొలి యవ్వనంలో మాటల్లో చెబితే ఇప్పుడు చేతల్లో మూగగా చూపించాలనిపిస్తుంది. గిరిజ చిరునవ్వుతో చూస్తోంది. చందుతో గడిపిన ఈ నెల రోజులు అద్భుతమైన అనుభవంలా ఉన్నాయి. తాజ్మహల్ దగ్గర వెన్నెల్లో గిరిజ ఒడిలో తలపెట్టుకుని పడుకుని అన్నాడతను, గిరిజ, ఆడపిల్లల సంగతేమో నాకు తెలియదు కానీ ప్రతి మగపిల్లవాడికి పెళ్ళయ్యే లోపల ఒకటో రెండో ప్రేమ వ్యవహారాలు తెలిసి ఉండాలి. అప్పుడే ఆడపిల్లని బాగా అర్థం చేసుకోగలుగుతాడేమో, ఆ అమ్మాయికి ఏం కావాలో ఇవ్వగలుగుతాడేమో. ఆ విధంగా జీవితం గురించిన పాఠాలు గిరిజకి చందు నేర్పితే, ప్రేమను గురించి పాఠాలు అతని దగ్గర నేర్చుకోవటం గిరిజ వంతైంది. గిరిజ అప్పుడప్పుడు అతని పక్కన పడుకుని ఉన్నప్పుడు ఆలోచిస్తూ ఉంటుంది, ఇతనితో పెళ్లి జరగటం నా అదృష్టమని అందరూ అనేస్తారు. కానీ ఈ పెళ్లి నిలబెట్టుకోవటానికి నేను జరిపిన కృషి, చూపిన సహనం ఎవరికి అర్థమవుతాయి? ఎవరైనా ఏ పనిలోనైనా కృషి జరిపితే దాని ఫలితం అనుభవయోగ్యంగా ఉంటే అది ఎంతో ఆనందంగా ఉంటుంది. లేకపోతే అంతకంటే దుఃఖం ఇంకేదీ ఉండదేమో. చందుకి తనని ఉరిదీస్తున్నట్లుగా తరచూ వచ్చే కల ఇప్పుడు రావటం లేదు. అతనిప్పుడు ప్రశాంతంగా నిద్రపోగలుగుతున్నాడు. గిరిజ అతని మీద చేయి వేసింది. ఇతనే చంద్రశేఖర్ అని రాజగోపాలరావు గారు చెప్పిన క్షణంలో తాను పొందిన అనుభూతి ఇంకా మర్చిపోకుండా ఉంది.
ఇప్పటికి కూడా ఇంకా ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. హాయిగా, ఆనందంగా, సుఖంగా గడిపిన ఇద్దరు ఊరు నుంచి తిరిగి వచ్చేసరికి ఆరోగ్యంతో, ఉత్సాహంతో కళకళలాడుతున్నారు. వాళ్ళిద్దరినీ చూసేసరికి సాయన్నకి ఎంతో సంతోషం వేసింది. ఇంటికి సంబంధించిన విషయాలన్నీ గిరిజ చూసుకుంటుంది. ఆఫీస్కి సంబంధించిన విషయాలన్నీ చందు చూసుకుంటాడు. అటు ఆఫీసు ఇటు ఇల్లు కళకళలాడుతున్నాయి. చందు ఉదయం వెళ్ళి ఒంటి గంటకి భోజనానికి ఇంటికొస్తాడు. అతను ఒకటి రెండు సార్లు బద్దకించి భోజనానికి రాలేదు. ఆ రోజుల్లో గిరిజ భోజనం చేయలేదు. సాయన్న ద్వారా ఇది విన్న చందు ఇంకెప్పుడూ అలా చేయలేదు. తనకు వీలు కాకపోతే గిరిజకు ముందే చెప్పేస్తాడు. మంచిదానివిగా తినేయ్, లేకపోతే ఇక్కడ నేను అన్నం తింటే నా కరగదు అని బ్రతిమలాడతాడు. అతను ఇంటికి రావటానికి వీలు పడకపోతే గిరిజ సాయన్న చేత క్యారియర్ పంపిస్తుంది. అతనితో నలుగురు ఐదుగురు భోజనానికి ఉన్నా సరే, అబ్బా నీకెందుకంత శ్రమ, మేం హోటల్లో తింటాంగా అంటే, మరి నేనున్నది ఎందుకట అంటుంది. భార్య అంటే భర్తకి ఏం కావాలో అన్నీ చూడాలి అంటుంది. భర్త అంటే చందు రెట్టిస్తాడు. భార్యని ప్రేమానురాగాలతో ముంచెత్తాలి అంటుంది. ఓకే ఓకే వెంటనే చందు ఒప్పేసుకుంటాడు. చందుకి తోచకపోతే ఇంటికి ఫోన్ చేస్తాడు. ఏం పనిలేదు, ఒక్కడనే ఉన్నాను, ఇంటికొచ్చేనా? అదేం కుదరదు, యజమాని పనివాళ్ళకి ఎప్పుడూ ఆదర్శం కావాలి. అతడే అలా చేస్తే వాళ్ళు కూడా అదే చేస్తారు. తోచినా తోచకపోయినా అక్కడే ఉండి తీరాలి. అబ్బా ఈ ఆఫీస్ నాదేగా, నన్నెవరంటారు? అందుకే బాధ్యత మరీ ఎక్కువ. ఎవరు అనేవాళ్ళు లేనప్పుడే మనం ఇంకా జాగ్రత్తగా ఉండాలి. అబ్బబ్బబ్బా చంపేస్తున్నావు నన్ను, ఇంటికి రాగానే బ్రతికించేస్తాగా. గిరిజ చెప్పే అలాంటి సమాధానాలంటే చందుకి చాలా ఇష్టం. ఆ నవ్వు గిరిజకి ఇంకా ఇష్టం. ఎంతో బాగుంటుంది. చందు అకౌంట్ బుక్ తనిఖీ చేసేటప్పుడు గిరిజ దగ్గరుండి సాయం చేస్తుంది. అది అతనికి పని సులభం చేసేస్తుంది. గిరిజ అంటుంది, రోజులు మారిపోయినాయి. ఇదివరకులాగా ఆడపిల్ల వంట ఇల్లే నా సర్వస్వం అనుకునే రోజులు కావు. వీలైనంతగా భర్తకు సాయపడాలి. అవసరమైతే అతని దగ్గర నుంచి అంతగానో సాయం పొందాలి. అతన్ని ప్రాణం కంటే ఎక్కువగా ప్రేమించను ప్రేమించాలి. మళ్ళీ అతను వక్రమార్గాన వెళుతుంటే నిన్ను వదిలేస్తాను జాగ్రత్త అంటూ బెదిరించను బెదిరించాలి. నాతో కలిసి ఉంటేనే నీ జీవితంలో అందం ఆనందం సుమా అని రుజువు చెయ్యాలి. గిరిజ జీవితం తుఫానుకు గురైన చెక్కు చెదరకుండా తీరం వైపు సాగిపోతున్న నావలా నిశ్చింతగా సాగిపోతోంది. రోజులు గడిచిపోతున్నాయి. గిరిజ కూర్చుని చందు దిండు గలీబు మీద పూల లతులు కొడుతోంది. ఇంతలో ఫోన్ మోగింది. చందునే తీశాడు. హలో, ఏయ్ డాక్టర్ దగ్గరికి వెళ్ళావా? ఏమంది? గిరిజ మాట్లాడలేదు. మాట్లాడవేమిటి? మిమ్మల్ని ఫోన్ చేయమంది. నా ఆరోగ్యం గురించి చాలా కంగారుగా ఉందట. ఏమిటి, నిజంగానా? నిజంగా. కంప్లైంట్ ఏమిటట? అదంతా మీతోనే చెబుతుందట. అదేమిటి? అతను కంగారు నిండిన స్వరంతో అన్నాడు.
గిరిజతో చెప్పకుండానే ఫోన్ పెట్టేశాడు. అరగంట అనంతరం చందు ఇంటికొచ్చేశాడు. ఏయ్ దొంగ, ఇంత మంచి వార్త నీ నోటితో చెప్పకుండా నన్ను కంగారు పెట్టించేస్తావా? ఉండు, నిన్నేం చేస్తానో. గిరిజ నవ్వుతోంది. అతని ముఖంలో ఆనందం చూస్తుంటే గిరిజకెంతో సంతోషంగా ఉంది. ఉదయం డాక్టర్ పరీక్ష చేసి నెల తప్పిన విషయం నిజమేనని నిర్ధారణ చేసి చెప్తే చాలా సంతోషం కలిగింది. ఆ సంతోషం ఇప్పుడు చందు ముఖంలో ఆనందం చూస్తుంటే పది రెట్లు పెరిగినట్లయింది. నీకు శిక్ష ఏమిటో తెలుసా? చూపుడు వేలు చూపించి బెదిరించాడు. ఏమిటట? గిరిజని అమాంతం ఎత్తి తన పడకగదిలోకి తీసుకెళ్లి మంచం మీద పడుకోబెట్టాడు. ఈ పూట నుంచి నీకు పూర్తిగా రెస్టు. పని చేసినట్లు కనిపిస్తే ఊరుకోను. గిరిజ నవ్వింది. ఇది బాగుంది. మరీ అంత రెస్ట్ అయితే నేను లావైపోయి పుట్టబోయే పాప పెరిగిపోయి. అప్పటికే చందు గిరిజ పెదవులని నొక్కేశాడు. గిరిజ, బాగా అనురాగం అభిమానం చూపించిన భర్తకి భార్య ఇచ్చే కానుకేమిటో తెలుసా? ఏమిటట? పండంటి పాపాయిలు. వాళ్ళని చూసి ఈ పిల్లలకి నేను తండ్రిని అని గర్వపడాలి తెలుసా? ఇప్పుడు మీరు చెప్తున్నారుగా, తెలుసుకుంటున్నాను. జాగ్రత్త, అందమైన పిల్లల్ని కనాలి మరి. బాబోయ్, నా చేతుల్లో ఉందా? అతను నవ్వాడు. ఎందుకంత భయపడతావు? కాకి పిల్ల కాకికి ముద్దు అని సామెత వినలేదు? మన పిల్లలు ఎలా ఉన్నా నాకు అందంగానే కనిపిస్తారు. Thank you అచ్చు అతనన్నట్టే అంది. చందు నవ్వాడు. గిరిజ ముక్కుపట్టి ఊపాడు. అతను టైం చూసుకున్నాడు. నేనిక వెళ్తాను, పన్నెండు గంటలకు ఒకళ్ళు వస్తున్నారు, మాట్లాడాలి. అతను మంచం మీద నుంచి లేచి వెళ్ళబోతుంటే గిరిజ చేయిపట్టి లాగింది. నిజంగా సంతోషంగా ఉందా? ఆ, ఎంత? నువ్వు ఊహించలేనంత. అతను బుగ్గగిల్లి వెళ్ళిపోయాడు. ఆ రోజుతో మొదలైంది గిరిజకి చందు చూపే గారాబం. పిల్లల్ని కనదలుచుకుంటే అనురాగమూర్తి అయిన భర్త ఉంటేనే కనాలి అన్నట్టు ఉన్నాడతను. అతని ఆలనా పాలనలో తొమ్మిది నెలలు ఇట్టే నిండిపోయాయి. పండంటి మగపిల్లవాడు పుట్టాడు. చందు ఆనందానికి అవధుల్లేవు. తాతయ్య చెప్పిన మాటల్లో ఎంత అర్థం ఉందో ఇప్పుడు అనుభవమైంది. అతనికి ఇంత ఆనందం ప్రసాదించిన గిరిజ అంటే ఇంకా అపురూపమైంది. మగపిల్లవాడు కాబట్టి నామకరణం రాజగోపాల్ అనే చేశారు. ఆ ఉత్సవం శేషారత్నం ఆధ్వర్యంలో ఎంతో వైభవంగా జరిగింది. చందు కొడుకునెత్తుకోవటానికి పడే అవస్థ చూసి గిరిజ నవ్వసాగింది. నాలుగు రోజులు నేర్చుకుంటే అదే వస్తుంది. అప్పుడు నీ అవసరం లేకుండా నేనే పెంచుతాను వీడిని అన్నాడు. పాపం అంది గిరిజ. బారసాల వేడుక బాగా జరిగింది. వచ్చిన అతిథులంతా వెళ్ళిపోయారు. చందు ఆఫీస్ పని మీద ఊరు వెళ్లాల్సి వచ్చింది. ఆ రాత్రే వెళ్ళిపోయాడు. సాయన్న పడుకున్నాడు. గిరిజకి నిద్ర రాలేదు. మాటిమాటికి ఉయ్యాలలో ఉన్న బాబునే చూస్తోంది. ముద్దులు మూటగట్టే ముఖంతో ఉన్నాడు. జుట్టు తీరులో చందు పోలిక స్పష్టంగా కనిపిస్తోంది. గిరిజకి ఇంకా కలలాగే అనిపిస్తోంది. అన్నింటికంటే చందు చూపిన ప్రేమాభిమానాలు, వాటితో జీవితం ఎంత అపురూపంగా మారింది. తీయటి కలలా ఉంది. ఎంత పుణ్యం చేసుకుంది తను. ఉయ్యాలలో పడుకుని ఉన్న బాబుని బుగ్గలు నిమిరింది. నువ్వు ఎంత అదృష్టవంతుడివిరా అనుకుంది. ఇంతలో ఫోన్ మోగింది. గిరిజ వెళ్ళి తీసింది. హలో, అవతల నుంచి అపరిచిత కంఠం వినిపించింది. హలో, ఎవరు కావాలి అంది గిరిజ.
గిరిజగారు కావాలి. నేనే మాట్లాడుతున్నాను. ఎవరు మీరు? ఎవరని చెప్తే మీకు అర్థమవుతుంది. మీ హితుడిని, మీ క్షేమం కోరిన వాడిని అనుకోండి. నేను చందు ఫ్రెండ్ని. గిరిజ వింటోంది. మీరు మీకు మీకు ఇది చెప్పటం నా ధర్మం అనిపించింది. చందు మీ మీద చూపిస్తున్న ప్రేమాభిమానాలు నిజమైనవేనని మీరు నమ్ముతున్నారా? ఏమిటి అధిక ప్రసంగం? కోపంగా అడిగింది. ఏమిటి అధిక ప్రసంగం కాదు, మీరు జాగ్రత్తగా ఉండమని హెచ్చరిక. చందు ఊళ్ళో ఉన్నప్పుడు ఫోన్ చేయాలంటే భయం, అందుకే అతను లేడని తెలిసి చేస్తున్నాను. గిరిజ ఫోన్ పెట్టేసింది. మళ్ళీ ఫోన్ మోగింది. గిరిజ తీసింది. అవతల నుంచి అదే గొంతు వినిపించింది. మీరు ఆగ్రహపడకండి, మీకు తెలుసో తెలియదో రాజగోపాలరావు గారు చచ్చిపోతూ ఆస్తి అంతా మీకు, చందుకి పుట్టబోయే పిల్లలకి రాశారు. పిల్లల కోసం, ఆస్తి రక్షణ కోసమే చందు మీ మీద ప్రేమ నటించాడు. మిమ్మల్ని పెళ్లి చేసుకున్నాడు. చందు ఏ ఒక్క ఆడపిల్లతోనూ జీవితం ముడిపెట్టుకునే అమాయకుడు కాదు. ఆగండి, ఫోన్ పెట్టేయకండి. మీరు నిజానిజాలు తెలుసుకోండి. రాజగోపాలరావు గారి వీలునామా శేషారత్నం దగ్గరుంది. ఆయన్ని అడిగి ఎలాగైనా సరే అది సంపాదించి మీ కళ్ళతో మీరే స్వయంగా చూడండి. చందు మిమ్మల్ని పెళ్లి చేసుకున్న ధ్యేయం నెరవేరింది. మగపిల్లవాడు పుట్టాడు. అతనికి ఇక మీతో పనిలేదు. మీరు బ్రతికి ఉండగా ఆ ఆస్తి మీద పెత్తనం అతనికి రాదు. మిమ్మల్ని ఎప్పుడో చాకచక్యంగా నేర్పుగా రోజీని హతమార్చినట్టు హతమారుస్తాడు. ఈ మాటలు వినగానే గిరిజ నిటారుగా అయింది. అతను ఫ్రెండ్స్ని దూరంగా పెట్టడం, మారినట్టు నటించడం, మీ మీద ప్రేమ, ఇదంతా నాటకం. మేడం, మీ జాగ్రత్తలో మీరుండండి. నేను మీకు తెలియదు కానీ మీరు నాకు తెలుసు. మీరంటే నాకు అభిమానం. ఆ అభిమానంతోనే ఈ రహస్యం బయట పెట్టేశాను. ప్లీజ్ ఒక్కరూ ఎప్పుడూ ఉండకండి. వీలైతే మీ బాబుని తీసుకుని ఆ ఇంట్లోంచి వెళ్ళిపోండి. నేను చెప్పేశాను. మీ జీవితం మీరు రక్షించుకుంటారో అతని చేతులు కర్పిస్తారో ఇక మీ ఇష్టం. అతనే ఈసారి ఫోన్ పెట్టేశాడు. ఆ కంఠంలో బాధ ఉంది, హెచ్చరిక ఉంది. గిరిజ ఫోన్ పెట్టేసి వచ్చి మంచం మీద కూర్చుంది. ఇదంతా నిజమా? చిచి, ఏదో కట్టుకదా. ఎవరో గిట్టని వాళ్ళు తనకి చందుకి చెడగొట్టడానికి చేసిన ప్రయత్నం అనుకుంది. కానీ గిరిజ తీసివేసినంత తీరిగ్గా ఆ ఆలోచనలు మనసులో నుంచి పోలేదు. చందు ఇన్నాళ్ళు తన పట్ల చూపిన అనురాగం అంతా నటనా? పిల్లల కోసమా? ఆస్తి రక్షణ కోసమా? గిరిజ నమ్మదలుచుకోలేదు. తన మనసు అంత తేలిగ్గా మోసపోయిందా? తన వివేకం అంత గట్టిగా గుడ్డిగా కళ్ళు మూసుకుందా? గిరిజకి ఆ రాత్రి నిద్రపట్టలేదు. కూర్చో, ఇదిగో ఏమేవ్ ఆయన కేక పెట్టబోతుంటే గిరిజ ఆపు చేసింది. బాబాయ్ గారు, నేను మీతో నా స్వవిషయం మాట్లాడాలని వచ్చాను. కాసేపు ఎవ్వరిని పిలవకండి. ఆయన ఆశ్చర్యంగా చూశారు. ఏమిటి అన్నాడు. రాజగోపాలరావు గారు విల్లు రాశారని, అది నాకు చందుకి పుట్టిన పిల్లలకి వర్తిస్తుందని రాశారని చందు అన్నాడు. నిజమేనా?
ఇప్పుడు అదంతా ఎందుకమ్మా? ఏమీ లేదు, తెలుసుకోవాలి. నేను తెలుసుకున్నంత మాత్రాన తప్పేం లేదుగా. తప్పేం లేదులే. ఆయన లాయరు. గిరిజ ఏ ఉద్దేశంతో వచ్చి ఈ విషయం అడుగుతుందో అని అంచనా వేస్తున్నారు. నేను అడగటంలో వేరే ఉద్దేశం ఏమీ లేదు. అదే నిజమైతే నేను చాలా సంతోషపడతాను. ఎందుకో తెలుసా? రాజగోపాలరావు గారికి నా మీద అంత నమ్మకం, అభిమానం ఉన్నందుకు. ఆయనకి నీ మీద చాలా అభిమానం ఉంది గిరిజ. చందు పెళ్ళి నీతో జరిపించినప్పుడు అందరూ ఎక్కడ పిల్లనో తెచ్చి కట్టబెట్టావెందుకు, మనలో నీకు ఆడపిల్లలే దొరకలేదా అని నిలదీస్తే మీకు తెలియదు, చందుకి అలాంటి స్వభావం గల అమ్మాయే కావాలి అన్నారు. గిరిజ నిట్టూర్చింది. ఆయన అభిమానాన్ని నేను దక్కించుకున్నానని అనుకుంటున్నాను అంది. నూటికి నూరు పాళ్ళు అంటాను నేను అన్నాడాయన. నేను ఆ విల్లు చూస్తే ఏమైనా ప్రమాదమా? ప్రమాదం ఏమీ లేదు. ఆయన లేచి వెళ్ళి ఇనప్పెట్టి తెరిచి విల్లు తీసుకొచ్చారు. గిరిజకి చదివి వినిపించారు. అందులో అక్షరాల ఫోన్లో వ్యక్తి చెప్పినట్లే ఉంది. ఈ విల్లు గురించి ఎవరెవరికి తెలుసు? నాకు చందుకి తప్ప ఇంకెవ్వరికీ తెలియదు. ఏం, ఎందుకలా అడుగుతున్నావు? ఊరికేనే. ఈ విల్లు ఇంటికి తీసుకువెళ్తావా? వద్దు, ఉండనియండి. అవసరమైనప్పుడు చందుయే వచ్చి తీసుకువెళ్తాడు. గిరిజ వెళ్ళటానికి లేచింది. అదేమిటి, కూర్చో, మీ పిన్నిని పిలుస్తాను, కాఫీ తాగి వెళ్దువు గాని. వద్దు బాబాయ్ గారు, ఇంకెప్పుడైనా వస్తాను. గిరిజ వచ్చేసింది. ఇంటికి వస్తుంటే కాళ్ల కింద ఆధారమేదో తొలగిపోతున్నట్లుగా ఉంది. సంసార సముద్రంలో సుఖంగా తేలి వెళ్తున్న ఆశల నావకి అనుమానపు చిల్లులు అనేకం పడ్డాయి. భయం అనే నీటి ప్రవాహం ఆ నావలోకి వచ్చేస్తుంది. గిరిజకి ఏం చెయ్యాలో తోచటం లేదు. చందు చూపించిన ఇదంతా నటన. గిరిజకి మతిపోతోంది. ఇంటికొచ్చింది. బాబు అమ్మ గుండెల్లో భయం తెలియని వాడిలా అమాయకంగా ఈ లోకంలో నాకు అమ్మ ఉందిగా అనే ధీమాతో నిద్రపోతున్నట్లుగా పడుకుని ఉన్నాడు. గిరిజ బాబు పడుకున్న ఉయ్యాల గొలుసు పట్టుకుని అలాగే నిలబడిపోయింది. ఏం చేయటం? ఈ ప్రమాదాన్ని ఎలా ఎదుర్కోవటం? గిరిజ కళ్ల ముందు బాగా కలిగిన కుటుంబాల్లో ఆస్తి కోసం నీ నా అనే మమత లేకుండా నిర్దాక్షిణ్యంగా చంపివేసే సంఘటనలు అనేకం కదులాడాయి. ఈ పాపిష్టి డబ్బు కోసమే ఒక భార్య భర్తకి పాలలో విషం పెట్టి ఇచ్చిందట. ఈ దరిద్రపు డబ్బు కోసమే ఒక అత్తగారు అల్లుడికి కరెంట్ షాక్ తగిలేలా ప్రమాదానికి గురి చేసి చంపిందట. డబ్బు పాపిష్టిది, అది ఎక్కువగా ప్రాణాలే తీస్తుంది. ప్రాణదానం చేయటం చాలా తక్కువ. తనకేం జరిగినా దిక్కు మొక్కు లేదు, అడిగే వాళ్లే లేరు. చందు ఎవరికీ జవాబు చెప్పాల్సిన పనిలేదు. గిరిజకి తన చిన్నతనంలో పక్కింటావిడ చెప్పుకున్న మాటలు గుర్తుకొచ్చినాయి. ఎదురింట్లో కోడల్ని చంపేసి కన్నవారు రాకముందే శవదహనం చేసేశారట. రోజీ మరణం యాక్సిడెంట్ కాదా, హత్య? దాన్ని వీళ్ళు డబ్బు గుప్పించి యాక్సిడెంట్గా మార్చేసి తప్పించుకున్నారా? డబ్బు గల వాళ్ళు తలుచుకుంటే చేయలేని పనేముంది?
చందులో నటన చూసి తను ఎంత మోసపోయింది. తనతో తనలో ఆడతనానికి బాగా గ్యాలం వేశాడు. తనని ఇంత బాగా చూస్తున్నాడు. ఎందుకంటే రేపు ఎవ్వరూ తను చచ్చిపోయినా అసాధారణం అనుకోరు. లోకాన్ని మోసం చేయటానికి ఇదొక ఎలిబి అన్నమాట. అది ముందే సృష్టించుకున్నాడు. చందు ఏ కుత్సితము లేకపోతే విల్లు గురించి తనకెందుకు చెప్పలేదు? పాపం శేషారత్నం తనకి నిజంగానే చందు చెప్పాడని అనుకున్నట్టున్నాడు. గిరిజ బాగా ఆలోచించింది. ఈ ఇంట్లో ఉండి అతన్ని తప్పించుకోవటం కష్టం. బాబుని తీసుకుని వెళ్ళిపోవాలి ఎక్కడికైనా దూరంగా, అతనికి అందనంత దూరంగా. చందు బారసాల నాడు బాబుని ఎత్తుకుంటూ అన్న మాటలు గుర్తుకొచ్చాయి. నాలుగు రోజులు నేర్చుకుంటే నాకే వస్తుంది, అప్పుడు నీ అవసరం లేకుండా నేనే పెంచుతా నవ్వుతూనే అంటున్న ఆ మాటల్లో ఎంత నిగూఢార్థం. గిరిజకి నీరసం వచ్చేస్తోంది. చందు ఊరు నుంచి రాకముందే తను ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి. అతనుండగా వెళ్ళటం అసాధ్యం. గిరిజ పెట్టెలో బాబు సామాను తన బట్టలు సర్దుకుంది. నిద్రపోతున్న బాబునెత్తుకుని ఇంకో చేత్తో పెట్టె పట్టుకుని బయలుదేరింది. గుమ్మం దాటి బయటికొచ్చింది. చందు డ్రైవ్ చేస్తున్న కారు రయ్యిన లోపలికి దూసుకొచ్చింది. గిరిజ ఆగిపోయింది. చందు కారు దిగొచ్చాడు. గిరిజని, గిరిజ చేతిలో ఉన్న పెట్టెని విచిత్రంగా చూశాడు. గిరిజ, ఎందుకలా ఆందోళనగా ఉన్నావు? ఏమైంది? ఎక్కడికి వెళ్తున్నావు అని అడిగాడు. గిరిజ తడబడింది. పారిజాతం తల్లికి ఒంట్లో బాగా సుస్థిగా ఉందట, అందుకని నసిగింది. అందుకని బాబుని తీసుకుని వెళ్తావన్నమాట. కారు లేకుండా ఎలా వెళ్దామని అనుకుంటున్నావు? రైలు ప్రయాణంలో బాబు నలిగిపోడు, నేనొచ్చే వరకు ఆగకూడదా అంటూనే బాబుని ఎత్తుకున్నాడు. ఏయ్, నాన్నొచ్చాడురా అంటూ నిద్రపోతున్న వాడిని బుగ్గల మీద చిటిక వేసి లేపాడు. నయం, నేను రాబట్టి సరిపోయింది, లేకపోతే వెళ్లేదానివే. లోపలికి రా, ఇప్పటినుంచి నాకు చెప్పకుండా ఎక్కడికి వెళ్లకు, తెలిసిందా అన్నాడు. గిరిజ మాట్లాడలేదు. వెనక్కి తిరిగి లోపలికొచ్చేసింది. తాను అనవసరంగా ఆలోచనలతో టైమంతా కాలాయాపన చేసినందుకు, అతను రాకముందే వెళ్ళిపోనందుకు తనంతానే మనసులో తిట్టుకుంది. ఇద్దరూ పైకొచ్చారు. అతను ఆఫీస్ కబుర్లు ఏవేవో చెబుతున్నాడు. బాబుని ఉయ్యాలలో పడుకోబెట్టి అక్కడే నిలబడింది. చందు యాపిల్స్ కడుక్కొనొచ్చి చాకుతో కోస్తున్నాడు. గిరిజ అతని మాటల్ని విని ఊకొడుతూ వింటోంది. కళ్ళు భయంగా అతని చేతిలో ఉన్న తళతళలాడే పదునైన చాకు వైపే చూస్తున్నాయి. గిరిజ, నాకెంత సంతోషంగా ఉందో తెలుసా? I'm the happiest man in the world అనుకో. గిరిజ అతని కంఠంలో పెల్లుబుకుతున్న సంతోషాన్ని వింటోంది. బాబు నిద్రలో కక్కాడు. గిరిజ ఉలికిపాటుగా తలెత్తి చూసింది. చందు గిరిజ నడుం చుట్టూ పట్టుకునున్నాడు. చేతిలో చాకు తళతళలాడుతోంది. మరుక్షణం గిరిజ పెట్టిన చావు కేకతో ఆ ఇల్లంతా దద్దరిల్లిపోయింది. ఉయ్యాలలో పిల్లవాడు ఆ కేకకి ఉలిక్కిపడి కెవ్వున ఏడుపు లంఘించుకున్నాడు. గిరిజ, ఏమైంది? చందు గిరిజను పట్టుకుని ఓదార్చుతూ అన్నాడు. గిరిజ ముఖం నిండా చెమటలు పోశాయి. అప్పటికే సాయన్న, తోటపాల్ తోటమాలి మేనేజర్ అక్కడికి పరిగెత్తుకొచ్చారు. చందు ఎంత అడిగినా గిరిజ చెప్పలేదు. దిండులో ముఖం దాచుకుని ఏడవసాగింది. చందు ఫోన్ చేశాడు. డాక్టర్ వచ్చింది, పరీక్ష చేసింది. గిరిజకి అలసట, నీరసం తప్ప ఇంకేదీ లేదని చెప్పింది.
ఆవిడ మందులు రాసిచ్చింది. చందు తనే స్వయంగా వెళ్ళి ఆ మందులు కొనుక్కునొచ్చాడు. ఈ రోజుల్లో అన్ని క్యాప్సిల్స్, అన్ని మాత్రలు ఒకే రకంగా ఉంటాయి. చందు మందులు తనే స్వయంగా ఇస్తున్నాడు. గిరిజ వాటిని తీసుకున్నట్లే తీసుకుని అతను కనుమరుగు అవగానే అవతల పారేయసాగింది. నువ్వెందుకిలా అయ్యావో నాకు అర్థం కావటం లేదు అన్నాడు చందు. అక్కడ సాయన్న, మేనేజర్ ఉన్నారు. వాళ్ల ముందు నటన. రేపు తనకేదైనా అయితే చిన్నబాబు భార్యని బాగా చూసేవాడని సాక్ష్యం చెబుతారు అనుకోసాగింది. భగవంతుడా, నన్ను రక్షించు. దిండులో ముఖం దాచుకుని ఏడవసాగింది. రాత్రైంది. ఈరోజు అసలు మేనేజర్ రానేలేదు. సాయన్న సాయంత్రం పెళ్ళుందని వెళ్ళాడు. రాత్రి ఎనిమిది గంటలైన తర్వాత చందు క్లబ్లో వార్షికోత్సవం ఉందని వెళ్తున్నానని, వచ్చేసరికి పొద్దుపోతుందని జాగ్రత్తగా తలుపులు వేసుకోమని చెప్పి వెళ్ళిపోయాడు. గిరిజ తలుపులు వేసుకుని ఇంట్లో కూర్చుంది. సాయన్న పెళ్లికి వెళ్ళటం, మేనేజర్ రాకపోవటం చందు ప్లానే అయి ఉంటుంది. బయట వానగా ఉంది. చందు క్లబ్కి వెళ్ళాడు. ఏ క్షణంలోనైనా ఇంటికి రావచ్చు. ఇక ఈ ఇంట్లో తను, చందు ఇద్దరే. గిరిజకి చెప్పలేనంత నీరసంగా ఉంది. ఈ రాత్రి గడుస్తుందా? తను మళ్ళీ రేపు అందరి ముఖం చూసే యోగం ఉందా? ఇప్పుడు బాబును తీసుకెళ్ళిపోతే? గిరిజ బయటపడుతున్న వర్షాన్ని లక్ష్య పెట్టలేదు. గబగబా బాబు సామాను అల్లిక బుట్ట తీసుకుంది. బుట్టలో సామాను సర్ది ఉయ్యాల దగ్గరకు వచ్చేసరికి కెవ్వుమంది. అంత క్రితం ఆ ఉయ్యాలలో ఉన్న బాబు లేడు. బాబు బాబు అరిచేసింది. గిరిజ కొళ్ళ జలదరించింది. అయితే తలుపులు మూసి ఉన్న ఇంట్లో తనొక్కతే కాదు, ఎవరో ఉన్నారన్నమాట. గిరిజకి భయంతో ప్రాణం గడ్డకట్టిపోతున్నా బాబుని గురించిన బెంగతో మొండి ధైర్యం వచ్చేసింది. ఎవరు? ఎవరక్కడా? ఎవరున్నారు? తనకేం భయం లేనట్టే అరిచింది. ఎక్కడి నుంచి శబ్దం రాలేదు. గిరిజ చూపులు నేల మీదికి మళ్ళినాయి. మట్టి అంటిన పాదాల గుర్తులు మెట్ల వైపు వెళ్తూ కనిపించాయి. గిరిజ మెట్ల దగ్గరకు వచ్చింది. పరుగున క్రిందికి దిగొచ్చింది. ఎక్కడో బాబు ఏడుపు గుక్క పట్టినట్లుగా వినిపిస్తోంది. ఎక్కడా? గిరిజ చూస్తూనే ఉంది. సడన్గా ఇంతలో లైట్లు ఆరిపోయాయి. గిరిజకి భయంతో గుండెలు ఉండచుట్టుకుపోతున్నట్లుగా ఉంది. ప్రాణం ఎలాగో పోతోంది, అది ఖాయం. కానీ తను తేలికగా లొంగదలుచుకోలేదు. గిరిజకి చీకట్లో ఎవరిదో పాదాల అలికిడి వినిపించింది. సందేహం లేదు, చందుయే. తను అనుకున్నదే జరిగింది. తనెంత పొరపాటు చేసింది. అప్పుడే అందర్నీ పిలిచి తన భయం చెప్పేయాల్సింది. చందు దగ్గర ఉండనని ఎదురు తిరగాల్సింది. బహుశా అలా చేసినా లాభం లేదేమో. చందు డాక్టర్ చేత తనకి మతి చెలించిందని చెప్పించేవాడేమో. ఎంత తెలివితేటలుంటే ఏం ప్రయోజనం? అతని చేతిలో బందీగా చిక్కిపోయింది. గిరిజకి రవి గుర్తుకొచ్చాడు. ఏడుపొచ్చేసింది. ఆ చీకట్లో ఎవరో తన కోసం వెతుకుతున్నారు. గిరిజ చీకట్లోనే తప్పుకుంటోంది. వీధి తలుపు కోసం వెతుకుతోంది. ఒకసారి ఆ తలుపు తెరవగలిగితే బయటకు పారిపోవచ్చు. ఎవరిదో చేయి తగిలింది. గిరిజ అరిచింది. గబాల్న దూరంగా జరిగింది. రెండు నిమిషాలు గడిచాయి. ఎటు వెళ్తే ఆ వ్యక్తికి అందిపోతుందో. గిరిజ ఎంత మెల్లగా కదిలినా చీర రెపరెప, గాజుల గలగల శబ్దమవుతోంది. అది గిరిజ ఉనికిని తెలుపుతున్నాయి. గిరిజ గాజులు పైకి తీసుకుని గట్టిగా బిగించింది. చీర కుచ్చెళ్ల రెపరెప ఆపటం సాధ్యం కాలేదు.
ఎవరో గిరిజని పట్టుకున్నారు. ఆ పర్ఫ్యూమ్ చందూదే. చందు, నన్ను చంపకు ప్లీజ్. ఆ వ్యక్తి అదేం వినటం లేదు. గిరిజ కంఠం నొక్కేస్తున్నాడు. అతని వేళ్లు నిర్దాక్షిణ్యంగా గిరిజ పీకని నులిమేస్తున్నాయి. గిరిజ ఆ చేతుల నుంచి అతి కష్టం మీద తప్పించుకోగలిగింది. వేయి ఏనుగుల బలం వచ్చిందాన్లా అతన్ని దూరంగా బలంగా నెట్టేసింది. చీకట్లో దబ్బుమని పడిన చప్పుడైంది. గిరిజ పరిగెత్తింది. మెట్లు తగిలాయి. మెట్లకి అభిముఖంగా వెళితే వీధి తలుపు వస్తుంది. గిరిజ పరిగెత్తింది. చేతులతో తడిమింది. గడియ ఊడదీసింది. తలుపు తీసింది. గాలి, వాన చినుకులు రివ్వున లోపలికొచ్చి ముఖాన కొట్టాయి. గిరిజ బయటికి వెళ్ళబోయింది. ఆ వ్యక్తి వెనక నుంచి లాగాడు. ఆ తలుపులు మూయబోయాడు. కానీ గిరిజ ఆ పని జరగనీయలేదు. అతను గిరిజ ముఖం మీద ఎడాపెడా కొడుతున్నాడు. గిరిజకి తల అదిరిపోయింది. అతను చేపట్టి గిరిజ బయటికి వెళ్లకుండా లోపలికి లాక్కొచ్చాడు. గిరిజ ప్రాణం కోసం ఆదిశక్తిలా పెనుగులాడుతోంది. హఠాత్తుగా అతను పడ్డాడు. గిరిజ కూడా పడింది. గిరిజ చేతులకి అతని కంఠం దొరికింది. గిరిజ చేతులకి ఉడుంపట్టులాంటి శక్తి వచ్చేసింది. అతని తలని కొడుతోంది. అది ఎక్కడ తగులుతోందో తెలియటం లేదు. కానీ గట్టి వస్తువుకి తగులుతున్నట్లు శబ్దం వస్తోంది. గిరిజ ఏడుస్తోంది. బాదుతూనే ఉంది. నిన్ను ఎంత ప్రేమించినా నన్ను మోసం చేశావు. నన్ను చంపటానికి ఎత్తువేశావు. ఆస్తి కోసం నటించావు. ఎవరికీ తెలియకుండా నన్ను మాయం చేసి పెద్ద మనిషిలా అనుభవించాలని చూస్తావా? ఛీ, నువ్వింత నీచుడు అనుకోలేదు. ఒక హంతకుడికి నేను బిడ్డని కన్నాను. తలుచుకుంటేనే సిగ్గువేస్తోంది. నాకు తెలియదనుకున్నావా? నువ్వు ఈరోజు కావాలనే మేనేజర్ని మాన్పించావు. క్లబ్కి వెళ్ళినట్టే వెళ్ళి ఇంట్లో దూరి దాక్కున్నావు. నిన్ను చంపితే నాకు భర్త హత్యాదోషం ఏమీ తగలదు. ధైర్యం కల ఒక ఆడపిల్ల చేసిన పనిగా ఉంటుంది. నేనే పోలీసుల దగ్గరికి వెళ్తాను. నాకేం భయం లేదు. ఇంతలో ఎవరో అక్కడికి వచ్చారు. బ్యాటరీ లైట్ పడింది. గిరిజ కళ్ళు హఠాత్తుగా వచ్చిన ఆ కాంతిని భరించలేనట్లు మూసుకున్నాయి. గిరిజ! ఆ స్వరం ఆశ్చర్యంగా వినిపించింది. గిరిజ ఆ కంఠం వినగానే నిర్ఘాంతపోయింది. అటువైపు తిరిగి చూసింది. ఎదురుగా చందు బ్యాటరీ లైట్తో నిలబడి ఉన్నాడు. ఏమిటది? అతను త్వరగా దగ్గరికొచ్చాడు. గిరిజ తన కళ్ళని తనే నమ్మలేనట్టు చూస్తోంది. తను చందుని చంపింది. మళ్ళీ చందు ఎదురుగా నిలబడున్నాడు. గిరిజ, ఎవరది? ఏమైంది? అతను కంగారుగా బ్యాటరీ లైట్ అతని ముఖం మీద వేశాడు. అతను మేనేజర్. నుదుటి నుంచి ముక్కు నుంచి రక్తం ధారలు కట్టి షర్ట్ అంతా ఎర్రగా తడిసిపోయింది. గిరిజ విభ్రమంగా చూసింది. ఇతను ఇతను నువ్వు కాదా అంది. నేనా అన్నాడు చందు. అతను మరు నిమిషంలో వెళ్ళి తీసేసిన మెయిన్ ఆన్ చేశాడు. లైట్లు వెలిగాయి. గిరిజ అంతా కళ్ళప్పగించి విభ్రాంతిగా చూస్తోంది. తన చేతిలో చావు దెబ్బలు తిన్నది చందు కాదు, మేనేజర్. చందు వైపు తిరిగింది. చందు గిరిజని దగ్గరకు తీసుకున్నాడు. నేను క్లబ్ నుంచి వస్తుంటే మన వీధి చివరన కారు ఫెయిల్ అయింది. బ్యాటరీ లైట్ తీసుకుని నడుచుకుంటూ వచ్చాను. ఇల్లు చీకటిగా ఉంది. నీ గొంతు వినిపిస్తోంది. నాకు అర్థం కాలేదు. కానీ ఇది నేను కలలో కూడా ఊహించలేదు చందు. మరుక్షణంలో గిరిజ అతని గుండెల్లో ముఖం దాచుకుని ఏడ్చేసింది. ఎక్కడి నుంచో మరో ఏడుపు వినిపించింది. చందు గిరిజను వదిలి పరిగెత్తాడు. రాజగోపాలరావు గారి గదిలో మంచం క్రింద బాబు కటిక నేల మీద ఏడుస్తున్నాడు. చందు పిల్లాడిని ఇవ్వగానే గిరిజ గుండెల కదుముకుంది.
గంట అనంతరం ఆ ఇల్లు పోలీసులతో, శేషారత్నం డాక్టర్ గారి హితులతో కట్ కిటకిటలాడింది. మేనేజర్ని పోలీసులు అరెస్ట్ చేశారు. అతను చెప్పేశాడు, రాజగోపాలరావు గారు రాసిన బిల్లు శేషారత్నం గారికి ఇవ్వకముందే నేను రహస్యంగా చదివాను. గిరిజని చంపేస్తే ఆస్తి కోసం చందూయే చంపినట్టుగా రుజువు చేయటానికి అన్నీ సమకూర్చుకున్నాను. చందు భార్యను చంపిన నేరానికి అరెస్ట్ అయితే కొన్ని సంవత్సరాలు జైలు నుంచి తిరిగిరాడు. అనుభవజ్ఞుడినైన నా చేతికి ఆస్తి మేనేజ్మెంట్ వస్తుందని ఆశపడ్డాను. అందుకే గిరిజ మనసులో అనుమానం రేకెత్తేలా ఫోన్ చేశాను. అందరూ ఈ మాటలు విని ముక్కు మీద వేలేసుకున్నారు. చూశారా, మనం బాగా మాట్లాడతారని వీళ్ళని నమ్ముతాం. ఆ డబ్బు మూలంగా ప్రాణాలకి కూడా ఎంత ప్రమాదమో అన్నారు డాక్టర్ గారు. అందరూ వెళ్ళిపోయారు. చందు అన్నాడు, గిరిజ, నువ్వెలా నమ్మావు? నేను నిన్ను ఆస్తి కోసం హత్య చేస్తానా? అది అది నాకు చాలా బాధగా ఉంది. గిరిజ ఏడుస్తోంది. దీనికంతటికీ మీరే కారణం. ఆ వీలునామా గురించి నాకెందుకు చెప్పలేదు మీరు? అదా, చెప్పకూడదనే చెప్పలేదు. అంకుల్ని కూడా చెప్పొద్దన్నాను. ఎందుకంటే ఆ వీలునామా సంగతి తెలిస్తే ఆస్తి కోసం నేను నీ కోసం వచ్చానని అపోహపడతావని భయం వేసింది. నాతో కాపురం చేయటానికి రావేమో అనుకున్నాను. నేను నీకోసం వచ్చింది తాతయ్య కోసం, ఇంటి పరువు ప్రతిష్టల కోసం. నువ్వు అలా వెళ్ళి బయట ఉద్యోగం చేసుకుంటుంటే నాకు అవమానం అనిపించింది. నేను నవ్వుల పాలయ్యాను. నేను నా ఇంటి గౌరవం కోసం నీతో రాజీ పడాలనుకున్నాను గిరిజ. నువ్వు నమ్మినా నమ్మకపోయినా ఇది నిజం. ఆస్తి కోసం నీ మీద నేను ప్రేమాభిమానాలు నటించానని నువ్వు అనుకుంటే ఇప్పుడు బాబున్నాడు. ఈ ఆస్తి మీద నీకు సర్వాధికారాలు ఉన్నాయి. ఇక నీకేం లోటు లేదు. నేను వెళ్ళిపోతాను. గిరిజ అతని దగ్గరికి వచ్చింది. అతని భుజం మీద తల ఆనించింది. చందు, నన్ను నన్ను క్షమించు. నాలో ఆ ఫోన్ కాల్తో అనుమాన పిశాచం ప్రవేశించింది. ఏది నిజమో ఏది అబద్ధమో తెలియని అయోమయపు స్థితిలో పడ్డాను నేను. నీ పట్ల గల ప్రేమే నన్నింత నరకయాతనకి గురి చేసింది. నేను ఇంతవరకు ఎప్పుడూ నిన్ను క్షమించమని అడగలేదు. ఇప్పుడు అడుగుతున్నాను, నన్ను క్షమించు. చందు గిరిజముఖం పట్టుకుని కళ్ళల్లోకి చూశాడు. నేను చేసిన తప్పులెన్నో నువ్వు క్షమించావు. నీ ఈ అనుమానం క్షమించాల్సినంత గొప్ప అపరాధం కాదు. నీ పరిస్థితుల్లో ఉన్న ఏ ఆడపిల్లైనా అలాగే చేస్తుందేమో. గిరిజ, నాకున్న ఆస్తి తాతయ్య ఇచ్చింది కాదు. ఇదిగో నువ్వు, బాబు, మీ ఇద్దరే నా ఆస్తి. ఈ ఆస్తిని నేను జాగ్రత్తగా కాపాడుకోగలిగితే చాలు బాబునెత్తుకుంటూ అన్నాడు. గిరిజ అతని భుజం మీద తల ఆనించింది. బాబు వైపు తదేకంగా చూస్తుంది. నిజమే, పెళ్లి అయిన ప్రతి ఆడపిల్లకి భర్త, పిల్లలే నిజమైన సంపద. వాళ్ళ తర్వాత మిగతా అన్నీ అనిపించింది. చందు అన్నాడు, గిరిజ, ఆ రోజు తాతయ్య బలవంతంగా నా మెడలు వంచి ఈ పెళ్లి చేయకపోయినట్లయితే నేను ఇప్పటికీ ఎక్కడా ఎలా ఉండేవాడినో, బహుశా తెగిన గాలిపటంలా అయ్యేవాడినేమో. ఈ ప్రపంచంలో ప్రతి మగవాడికి ఆడపిల్లకి పెళ్లి ఎంతో అవసరం. వాళ్ళ జీవితాలకి ముడివేసి స్థిరంగా నిలబెట్టేది పెళ్ళే.
ఆ పెళ్లితో ఆనందం పండించుకోవటం, దుఃఖం సృష్టించుకోవటం వారి వారి తెలివితేటల మీద ఆధారపడి ఉంటుంది. పెళ్లి విలువ తెలిసిన వాళ్ళకి తెలివితేటలు సమవుజ్జి అయిన భాగస్వామి దొరికితే జీవితం స్వర్గమవుతుంది. లేకపోతే నరకం కళ్ళెదుట కనిపిస్తుంది. నిజమే, నాకు కూడా అలాగే అనిపిస్తోంది అంది గిరిజ బాబు బుగ్గ గిల్లుతూ. వాడు కెవ్వుమన్నాడు. చందు ఆడించటానికి సతమతమవుతుంటే నవ్వు ముఖంతో చూస్తోంది. గిరిజకి ఇప్పుడెంతో హాయిగా ఉంది. జీవన నావ శాంత సముద్రంలో తేలియాడుతూ వెళ్తున్నట్లుగా నిశ్చింతగా అనిపించసాగింది. సమాప్తం. గిరిజా కళ్యాణం నవల సమాప్తం. మరో మంచి నవలతో మళ్ళీ కలుద్దాం.